బాను ఆటో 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 ఆగో.
వస్తాడు వస్తాడు వస్తాడు.
లాస్ట్లో తీయాల్సింది నువ్వేం స్టార్టింగ్.
హలో చెప్పు.
బాను ఆటో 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 ఆగో.
సినిమా చూస్తా అంటే ఒక్కొక్కరికి నరాల నుంచి లేస్తున్నా. ఫైటింగ్ నుంచి, యాక్షన్ నుంచి, ఫీలింగ్ నుంచి సూపర్గా ఉంది నా. ఎవరికైనా ఫ్యామిలీ వాళ్ళకి ప్రతి ప్రభాస్ సినిమా చూస్తే ఒక రేంజ్ లాగా ఉంటుంది నా సినిమా మాత్రము. బాహుబలితో కూడా బాగుంది నా, చెప్తాను. సినిమా చూసి మనం మాట్లాడండి. సినిమా మాత్రం సూపర్గా ఉంది. చూస్తా అంటే నరాలు ఒక్కొక్క సీన్ చూస్తా అంటే ఒక్కొక్కరి గూస్ బంప్స్, ఒక్కొక్క సీన్ చూస్తా అంటే ఒక్కొక్కరు లేచి విజిల్ అయ్యేలా అనిపిస్తుంది. ఒక్కొక్క సీన్ చూస్తే విజిల్ అయ్యేలా అనిపిస్తుంది. ఏం చెప్తా, సినిమా మాత్రం మళ్ళీ అటు సెకండ్ హాఫ్ భయంకరంగా ఉంది నా. నరాలు కట్ అయిపోతాయి నా.
సినిమా బాగుందా? ఆ సినిమా ఎలా ఉంది? ఏం బాగుంది? బా సినిమా బాగుందా?
బాగుంది.
ఏం బాగుంది? ఏం నచ్చింది ఫైట్లా?
ఫైట్లు అంతా బాగున్నాయి.
ఓ ప్రభాస్ ఫ్యానా నువ్వు? సినిమా బాగుందా? బా సినిమా బాగుందని చెప్పండి బా.
సూపర్గా ఉంది. గుడ్డలు గుడ్డలు చించుకో.
బ్రదర్ సినిమా బాగుందా? బా సలార్ ఇట్లా రాబా, సలార్ ఇట్లా రాబా. టీ షర్ట్ వేసుకోవడం కదా. ఎట్లుంది సినిమా? ఎట్లుంది? గట్టిగా సౌండ్ ఏం లేదే, సౌండ్ లేదే.
బ్లాక్ బస్టర్ బ్రేక్ అయిపోతారు బ్రో.
వీళ్ళు ఉండమని చెప్పాడు, ఆ టీ షర్ట్ వేసుకోండి వాళ్ళని ఒక ఫ్రేమ్ తీసుకుందాము. సార్ సినిమా ఎట్లుంది?
జై రెబల్ స్టార్.
చెప్పండి రా, రండి రా, చెప్పాల్సిన బాబు. అల్లు బాబు సినిమా ఎట్లుందమ్మా? సినిమా బాగుందా బాబు? బాగుందా? బాగుందా బాబు సినిమా?
బాగుంది.
సినిమా ఎట్లుందిరా?
బొమ్మ అదుర్సు బ్రో. ఈ అమ్మ బాహుబలి
అంటే అన్నే
లేదు, నార్త్ లేదు, ఈస్ట్ లేదు, దంచి పడేసాడు బ్రో.
వరల్డ్ ఇండస్ట్రీ మొగుడు వచ్చాడు.
బా కొంచెంసేపు ఉండడా, చెప్పేసి పోతు. వదిలే, ఎట్లా ఉంది సినిమా? రా ఇట్లా చెప్తున్నా రా మాటలంతా.
అన్నా సినిమా బాగుందన్నా. అన్నా సినిమా బాగుంది, ఎవరు నెగిటివ్ టాక్ తీసుకోకండి, బాగుంది చూసి దాని గురించి మాట్లాడండి. అంతేగాని చూడకుండా ఏ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వచ్చే రివ్యూల్ని నమ్మకండి, ఓకేనా? సినిమా చూడండి, సినిమా చూసి తర్వాత చెప్పండి ప్రభాస్ అంటే ఏంది, సినిమా తీశాడంటే ఏంది. ప్రభాసు ప్రభాసే, రెబల్ స్టార్ అంటే రెబల్ స్టారే, ఓకేనా? ఏదంటే అది రివ్యూలు వినకండి, దాన్ని నమ్మకండి, ఓకేనా? సినిమా చూడండి, థియేటర్లో చూసి అని మీ బాగుంటే ఒప్పుకోండి, లేకుంటే బాగలేదంటే ఒప్పుకోకండి, ఓకేనా?
కేజీఎఫ్ లాగుందా? కేజీఎఫ్ కన్నా బాగుంది.
లేదు లేదు లేదు, కేజీఎఫ్ లా లేదు సినిమా, కేజీఎఫ్ సినిమాలో లేదు, డిఫరెంట్ ఉంది సినిమా, ఓకేనా?
కేజీఎఫ్ మర్చిపోవాలన్నా.
స్టోరీ కేజీఎఫ్ ని మర్చిపోవాలా, ప్రశాంత్ నీలు బాగా తీశాడు, ఓకేనా? దాన్ని డిఫరెంట్ గా తీశారు, దానిలా లేదు, డిఫరెంట్ లా ఉంది. సద్దాం బ్రో,
మీ ఊరు చెప్పు, మీ ఇంటికి
బైరెడ్డిపల్లి మండలం.
రేయ్
నువ్వు నీ పెరుగు.
ఇంతకుముందు యాక్షన్ సినిమాలంటే మనం ఇంగ్లీష్లో మాత్రమే చూసేవాళ్ళం. జేమ్స్ బాండ్ 007 అంట ఇట్లాంటివంతా. తెలుగులో యాక్షన్ ఫిల్మ్ ఎట్లా ఉంటుందంటే ఒక ప్రభాస్ మాత్రమే చేయగలడు అనే చేసి చూపించిన వ్యక్తి ఎవరు అంటే ప్రభాస్. దాన్ని రూపుదిద్దింది మన డైరెక్టర్ ప్రశాంత్ నీల్. కాబట్టి మనము తెలుగులో యాక్షన్ సినిమా చూడాలంటే ప్రభాస్ సినిమానే చూడాలా, సలార్నే చూడాలా. ఇది మాటల్లో చెప్పితే అర్థం కాని సినిమా, చూస్తే తప్ప మాటల్లో చెప్తే అర్థం కాని సినిమా ఇది.
చూడండి
ప్రభాస్ అంటే ఎట్లాంటి నటుడంటే అటు ప్రేమ కథా చిత్రం కానీ ఇలా యాక్షన్ సినిమా కానీ దేనికైనా చేయగలిగేంత గొప్పతనం, గొప్ప నటుడు. కాబట్టి ఇలాంటి సినిమాని తెలుగు యాక్షన్ మూవీ మనం చూడాలంటే ప్రభాస్ సినిమానే చూడాలా, సలార్నే చూడాలా.
పరిశ్రమ తరఫున మీకు చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటాను, ఎవరు కానీ పైరసీల్ని ప్రోత్సహించకండి.
బ్రో, అడుక్కో బ్రో, మన వద్దు బ్రో, వద్దు, అడుక్కోవద్దు, సినిమా చూడండి, అడుక్కోవద్దు బ్రో, అడుక్కోవద్దు,
అడుక్కోవాలన్నా అడుక్కు రిక్వెస్ట్. ఇప్పుడు మన సినిమాలోనే
బాబు ఇటు చూసి మాట్లాడమా.
అడుక్కోవద్దు,
అడుక్కుంటాను, దయచేసి పైరసీని అవాయిడ్ చేయండి. అవే పైరసీల్ని ప్రోత్సహించడం వల్ల మంచి మంచి సినిమాల కంటెంట్ని పోగొట్టుకుంటున్నారు. దయచేసి ప్రోత్సహించకండి. థియేటర్కి రండి, జెన్యున్ గా రిపోర్ట్ చూడండి. మీకు నచ్చి.
మీకు నచ్చితే సినిమాని లైక్ చేయండి, లేదంటే వదిలేయండి.
అట్లే ఉంటుంది సౌండ్ సినిమాది.
అంతేగాని వాడు చెప్పినాడు వీడు చెప్పినాడు అని మాత్రం సినిమాకి మాత్రం ఎంకరేజ్ చేయకండి, అంతే. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
నీకు ఒక లెక్క,
ఇప్పటి నుండి ఒక లెక్క.
ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పటి నీకు బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే మొగుడు వచ్చాడు. అది ప్రభాస్ రాజు ఒక్కడే. వరల్డ్ వైజ్ ఆ ఇండస్ట్రీలో కూడా ఇంత మొగుడు ఎవడు లేదు. ఈ మగాడు, ఈ మొగుడు ఇక్కడే ఉన్నాడు, ఈ ఆంధ్రలో ఉన్నాడు, ఈ భీమవరంలోనే ఉన్నాడు. అది ప్రభాస్ రాజు ఒక్కడే. ఏ సినిమాలైనా మూసుకోండి, గేట్లు మూసుకోండి.
ఉప్పలపాటి ప్రభాస్ రాజు.
దయచేసి మేము ఇంతగా ప్రభాస్ అంటే పిచ్చి, అట్లే వేరే హీరోలంటే ప్రేమ, వాళ్ళ నటని ప్రోత్సహిస్తాం, మా ప్రభాస్ అన్న నటని ప్రోత్సహిస్తాం.
ఇట్లే ఉంటుంది అన్న సౌండ్.
దయచేసి వేరే వేరే ఫ్యాన్స్ తప్పుగా అనుకోకండి. ఇది మాకి ఆ ప్రభాస్ అన్న పైన ఉండే ప్రేమ అంతే, అది అభిమానం కాదు, ప్రేమ.
లాస్ట్ లో డైలాగు, వీలైతే అందరినీ ప్రేమిద్దాం డోల్. అది మా డార్లింగ్ చెప్పినాడు. అలాగే అందరి హీరోల్ని ప్రేమిస్తాము, కానీ మన డార్లింగ్ ఇంకా ఇంకా ఎక్కువ.
అందరితో ప్రేమగా ఉంటాం.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
లోపలికి సంబంధం లేకుండా దూసుకుపోయే ఏకైక సారు మగాడు మొగుడు, బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు మన రెబల్ స్టార్ ప్రభాస్ మాచిరాజు.
మగాడు మొగుడు ప్రభాస్ అన్న.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై.
జై ప్రభాస్ స్టార్, జై రెబల్ స్టార్.